హలో అండి, ఈరోజు వీడియోలో వంగ మొక్కల్ని విత్తనాలు వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్లు చేసుకునే వరకు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఇలా ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్లు వస్తాయి, అలాగే వీటి కంప్లీట్ కేర్ గురించి కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. వంగ మొక్కల్ని పెంచుకోవాలంటే ముందుగా మనం విత్తనాలతో నార్లు పోసుకోవాలన్నమాట. వంగలోనే రకరకాల వెరైటీలు ఉంటాయండి. ఈ నారు పోసి ఒక ముప్పై ఐదు రోజులు అలా అవుతుందన్నమాట. చూసా వేర్లు ఎలా ఫామ్ అయ్యాయో. అయితే లాస్ట్ సీజన్లో మన గార్డెన్లో నుంచి గ్రో చేసిన వంగ మొక్క నుంచి ఒక కాయని విత్తనాల కోసం వదిలిపెట్టి బాగా పండిన తర్వాత దాన్ని నీడలో బాగా ఎండపెట్టి కలెక్ట్ చేసి దాచాను అనమాట. ఆ విత్తనాలతోనే ఈసారి నార్లు పోసానండి. ఒక్కొక్క విత్తనం కాకుండా అంటే సీలింగ్ ట్రేస్లో పోసాను కదా, ఒక్కొక్క మొక్క పెట్టే ప్లేస్లో నేను నాలుగైదు విత్తనాల వరకు కూడా వేసేసాను. వేసిన ప్రతి విత్తనం కూడా చక్కగా మొలకొచ్చేసిందండి. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను అనమాట. మనం విత్తనాలని నార్లు పోసుకునేటప్పుడు ఇలా సీలింగ్ ట్రేస్లో పోసుకోవచ్చు, లేదంటే ఏదైనా కంటైనర్లో పోసుకోవచ్చు. ఇలా ఏంటంటే ఒక్కొక్కసారి మూడు నాలుగు విత్తనాలు అలా పడిపోయి అన్ని మొలకలు వచ్చేసినప్పుడు గ్రోత్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫార్టీ థర్టీ ఫైవ్ డేస్ అలా అవుతున్నా కూడా మొక్కలో పెరుగుదల తక్కువగా ఉంది. అప్పుడు ఏం చేశానంటే ఇక్కడ ఒక కంటైనర్లో ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు సమపాలలో తీసుకుని మట్టిని నింపేశాను. అయితే ఇక్కడ చూసారా, నాలుగైదు మొక్కలు పడిన సీలింగ్ ట్రేస్లో ఆ మొక్కలు తీసి సెపరేట్ సెపరేట్గా ఒక్కొక్క మొక్క చొప్పున వేస్తాను అనమాట. వీడియో చూపిస్తున్నట్టుగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా వేసి ఒక టూ డేస్ పాటు నీడలో పెట్టి చక్కగా మనం వాటర్ అది స్ప్రింకిల్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో కలిపి కూడా పోయటం వల్ల ఇప్పుడు నార్ అనేది స్పీడ్గా పెరుగుద్ది అనమాట. కొంచెం గ్రోత్ ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి అలాంటప్పుడు ఇలా వెడవెడంగా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ఆల్రెడీ మనం ఇప్పుడు పెట్టుకునే మట్టిలో ఎరువు అది ఎక్కువగా వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి స్పీడ్గా నార అనేది పెరుగుతుందండి. కొంచెం హైట్ అయిన తర్వాత ఒక జానెడు అలా అయిన తర్వాత మనం ఏ కంటైనర్లో అయితే వంగ మొక్కల్ని పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. వంద రూపాయల టబ్లు ఉంటాయి కదా, black tubs, hundred rupees black tubs, fifty rupees tubs ఇవి ఉంటాయి కదా, అవి అనుకోండి మనం పెద్ద సైజు టబ్లు అయితే మూడు మొక్కల వరకు వేసుకోవచ్చు అనమాట వంగ మొక్కల్ని. అదే గ్రో బ్యాగ్స్ అయితే పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు గ్రో బ్యాగ్స్ అయితే ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకుని మనం పెంచుకోవచ్చండి. వేర్లు ఏమీ డిస్టర్బ్ అవ్వనమాట. వంగ మొక్కలు కొంచెం మొండి మొక్కలనే చెప్పుకోవచ్చు. ఇలా చక్కగా వెడవెడంగా నాటుకుని నేను ఒక పక్కన పెట్టేసి వారం తర్వాత మీకు చూపిస్తాను ఎంత స్పీడ్గా నారు అనేది పెరుగుతుందో. ఒకవేళ మీరు సీలింగ్ ట్రేస్లో కానీ లేదా నార్మల్ కంటైనర్స్లో నార్లు పోసుకుని అవి ఎదగట్లేదు అనిపిస్తే ఒకసారి ఈ పద్ధతిని ట్రై చేసి చూడండి. లేదంటే దానిలోనే ఎరువు వాటర్లో కలిపి ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ వాటర్లో డైల్యూట్ చేసి ఆ వాటర్ను కూడా పోసుకోవచ్చు. లేదంటే ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో డైల్యూట్ చేసి పోసుకోవచ్చు అనమాట.
నారు ఇలా విడవిడంగా పెట్టుకున్న తర్వాత కంపల్సరిగా వాటర్ పోసుకోవాలండి. పొద్దునే సాయంత్రం కూడా వాటర్ పోయాలి. తర్వాత మనం ఆ మట్టిలో తేమను బట్టి పోసుకుంటే సరిపోతుంది. ఒక రెండు రోజులు మాత్రం జాగ్రత్తగా నీళ్ళు పోసుకుంటే మొక్కలు వాటు పడిపోకుండా చక్కగా సెట్ అయిపోతాయి. వారం తర్వాత మనం వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకునే విధంగా చక్కగా పెరుగుతాయండి. ఇలా నార్లు అనేవి మనం ఇలా సెలెక్ట్ చేసుకుని పోసుకోవాలి. వంగలో రకరకాల వెరైటీలు ఉంటాయండి. మనం పెంచుకునే అన్ని రకాల కూరగాయల్లో కూడా వంగలో ఉన్న అన్ని రకాలు ఉండవు అనమాట. కొన్ని వందల్లో ఉంటాయి అన్నమాట వెరైటీలు. మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ గ్రో చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ మీరు చూడండి, ఇది కొత్త రకం వెరైటీ అనమాట. వన్ ఫీట్ బ్రింజల్ అండి. ఎంత పొడవుందో చూసారా. ఇది ఈ సీజన్లో వేసిన కొత్త వంగ వెరైటీ అనమాట. నాకు తెలిసిన వాళ్ళే విత్తనాలు ఇస్తే వేసాను అనమాట. ఒక్క మొక్కే నాకు తెలిసి ఇది పింద వచ్చే వరకు కూడా ఇది మొక్క నాకు తెలియదు, కాయ వచ్చే వరకు కూడా లేతగా ఉందండి. చాలా పొడవు సైజులో వచ్చిందనమాట. నేల మీద వేసాను, పిందెలు కూడా బాగానే వచ్చాయి చూసారా. అయితే ఈ ఆకుల మీద అక్కడక్కడ నేను ముళ్ళు ఉండటం చూసాను. వంగ పువ్వులు కూడా నార్మల్గా మిగిలిన పువ్వులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే అనిపించాయి. ఈ ఆకుల మీద మాత్రం అక్కడక్కడ ముళ్ళు కనపడుతున్నాయండి. ఇది ఒక వెరైటీ లాగా. ఎంతవరకు గ్రో చేసిన ఈ వంగ మొక్కకి ఇలా ముళ్ళు కనిపించలేదు. ఆకుల పైన అడుగు భాగంలో అలాగే కాండానికి కూడా ముళ్ళు బాగా ఉన్నాయన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, బట్ ఇదే ఫస్ట్ టైం కాబట్టి గ్రో చేయటం. ఇంకా మిగిలిన కొన్ని వంగ మొక్కలు కూడా ఉన్నాయండి. అవి ఏ వెరైటీ అవుతాయో ఏంటో. అంటే రెండు మూడు రకాల నార్లు కలిపేసి పోసేసాను అనమాట. లాస్ట్ బ్యాచ్లో వేసిన మొక్కలు అనమాట. ఇప్పుడు కాపు వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇంకా చిన్న దశలో ఉన్న మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూసారా. ఇందాక ఆల్రెడీ సీలింగ్ ట్రేస్లో నార్లు పోసిన ఆ స్టేజ్లో ఉన్నాయి కొన్ని. అలాగే పూత పింద రావటానికి రెడీగా ఉన్న స్టేజ్లో ఈ మొక్కలు ఉన్నాయన్నమాట. ఇలా రకరకాల స్టేజ్లో మనం అన్ని రకాల కూరగాయ మొక్కలు ఉండేటట్టు చూసుకుంటే కోసిన ప్రతిసారి కూడా కంటిన్యూస్గా అన్ని హార్వెస్ట్లో కూడా మనకి అన్ని రకాల వెజిటబుల్స్ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకసారి చూసారా, ఇది ఒక రకం వెరైటీ లాగా ఉంది. ఇది కూడా కొత్తగా అనిపిస్తుంది అనమాట. వైట్ కలర్ brinjal ఏమో అనుకుంటున్నాను. నెక్స్ట్ లాస్ట్ సీజన్లో లాస్ట్ ఇయర్లో కూడా చాలా బాగా గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నామండి. చార వంకాయలు అనమాట. గ్రీన్ కలర్లోనే అడుగునిలా వైట్ కలర్ మీద చార్లు ఉంటాయి. లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ వీడియోస్లో ఒకరు కామెంట్లు అడిగారు, చార్ల వంకాయలు హార్వెస్ట్లు రావట్లేదా అని చెప్పి. ఒక్క మొక్కే మిగిలిందండి, మిగిలినవన్నీ కూడా చనిపోయాయి. దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ వరకు కూడా చాలా బాగా మనం కాపు తీసుకున్నాము. మళ్ళీ కొన్ని నార్లు వేసానని చెప్పాను కదా, వాటిలో ఈ వెరైటీ కూడా ఉందండి. మనం ఒక వన్ వీక్ తర్వాత నేల మీద వేసుకుందాం. మునగ చెట్టు నరికేసిన తర్వాత చూసారా ఎంత గుబురుగా వచ్చిందో, చాలా స్పీడ్గా పెరిగిందండి మునగ చెట్టు మాత్రం. నెక్స్ట్ ఇది హార్వెస్ట్కి రెడీ అయిందండి. నెక్స్ట్ టైం కోద్దాము. ఇది కూడా అంతే, ఇది ఒక వెరైటీ. నాకు తెలిసి ఇది కూడా వన్ ఫీట్ వంగే అనుకుంటున్నాను, కాకపోతే కొంచెం వైట్ కలర్లో ఉంది.
బూడిద చల్లానండి మొన్న మంచు పడే టైంలో. మనం కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద చల్లుకుంటే చాలా రకాల పెస్ట్లు అనేవి రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ పేనుబంక అలాంటివి పట్టినా కూడా మనం బూడిద అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. నేల మీద పెట్టిన మొక్కలకి కలుపు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లాస్ట్ సీజన్లో మన టెర్రస్ గార్డెన్లో వాటర్ క్యాన్స్లో, గ్రో బ్యాగ్స్లో వేసాను అనమాట వంగ మొక్కలు. అవైతే బాగా కాస్తున్నాయండి. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. చూసారా, చెట్టు అంతా కూడా బాగా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది. ఇది ఒక వెరైటీ అనమాట. ఇలా మనకి పొడుగు వెరైటీలు ఉంటాయి, సన్నగా పొడవుగా ఉన్నాయి కొన్ని అయితే, కొన్నేమో లావుగా ఉంటాయి అన్నమాట. అలాగే గ్రీన్ కలర్లో గ్రీన్ కలర్లోనే రెండు వంకాయలు, పొడుగు వంకాయలు, ఇందాక చూపించిన చారు వంకాయలు, ఇలా రకరకాల వెరైటీలు వంకాయల్ని మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకుంటున్నాము. ఇలా పూత స్టార్ట్ అయ్యి అంటే ఇలా మనకి హార్వెస్ట్లు రెడీ అయిన తర్వాత మనం రెడీ అయిన కాయల్ని రెడీ అయినట్టు కోసేసుకుని వాటిని వండుకుని తినటం ఇలాగే కాకుండా మనం చక్కగా ఎక్కువ రోజుల పాటు కాపు రావటానికి కొన్ని టిప్స్ అనేవి పాటించాలి. ఎప్పుడైనా కూడా కాపు స్టార్ట్ అయిన తర్వాత మనం చక్కగా పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా ఎరువు అనేది వేసుకోవాలి. దాంతోపాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఇస్తాయండి. నేను చాలా వీడియోస్లో మీకు చెప్తున్నాను, బట్ పాటించకపోతే మాత్రం మీరు ఆ రిజల్ట్ని చూడలేరండి. బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇవన్నీ కూడా చక్కగా ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుని త్రీ డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని వన్ is to ten రేషియోలో చక్కగా అన్ని రకాల మొక్కలకి ఇవ్వటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుందండి. ఎప్పుడైతే మనం కంటైనర్స్లో ఉండే మట్టిని సారవంతంగా చేయగలుగుతామో, మట్టి ఎప్పుడు గుల్లగా చక్కగా ఫర్టైల్గా ఉంటుందో దిగుబడి కూడా అదే రేంజ్లో ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడి అంటే ఒక మొక్క వేసిన తర్వాత దాని నుంచి మనం పూత పింద చూడటానికి దగ్గర దగ్గరగా నలభై ఐదు నుంచి రెండు నెలల అంటే నలభై ఐదు రోజుల నుంచి రెండు నెలల టైం మధ్యలో పడుతుందన్నమాట. అంటే దాదాపు రెండు నెలల పాటు మనం ఎదురు చూడాలి. అంతా ఎదురు చూసి అది కాపు స్టార్ట్ అయిన తర్వాత మనం చక్కగా వాటిని ఎక్కువ రోజుల పాటు దిగుబడి తీసుకునేటట్టుగా మనం ఎప్పుడు కూడా పోషకాలు అవి ఇస్తూ ఉండకపోతే ఎంత పెంచినా ఈ రెండు నెలల టైం అంతా కూడా వేస్ట్ అయిపోయి దగ్గర దగ్గర ఒక నాలుగైదు హార్వెస్ట్లు అలా అయిన తర్వాత మొక్కలు ఇంకా డల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చక్కగా మనం ఆ పంట కాలాన్ని మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఎక్కువ దిగుబడి తీసుకునేటట్టుగా చక్కగా ఆర్గానిక్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అలాగే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ని కూడా తయారు చేసుకుని మొక్కలన్నింటికి ఎప్పుడు స్ప్రే చేస్తూ ఉంటే ఎక్కువ రోజుల పాటు దిగుబడి ఉంటాయి, మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. చూసారా, లాస్ట్ సీజన్లో మొక్కలైనా కూడా ఎంత హెల్తీగా పచ్చగా కనపడుతున్నాయో. ఆకుల మీద కూడా ఎక్కడ చిన్న రంధ్రాలు కూడా కనపడట్లేదు. ఇలా ఉండటానికి కారణం ఏంటంటే వేప నూనెని మనం పది రోజులకు ఒకసారైనా లేదా పదిహేను రోజులకు ఒకసారి అలా అన్ని మొక్కలకి కూడా ఒకసారి మనం స్ప్రే చేస్తూ ఉంటే చాలా రకాల పెస్టులు రాకుండా ముందుగానే కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే గోమూత్రాన్ని కూడా మనం స్ప్రేగా చేసుకోవచ్చండి. వంకాయల్లో అప్పుడప్పుడు పుచ్చులు వస్తాయి కదా, అలాంటప్పుడు పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపి మిక్స్ చేసుకుని మనం ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగాను అలాగే మొక్క మొదలను కూడా పోసుకోవటం వల్ల పుచ్చులు అనేవి చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనం వంగ మొక్కలు వేసిన తర్వాత అంటే సరైన పోషణ మనం అందించగలిగితే కంటిన్యూస్గా రెండు సంవత్సరాల పాటు కాపిస్తాయండి. అయితే వంగ మొక్కలు ఏంటంటే బ్యాచ్లు బ్యాచ్లుగా కాపు అనేది వస్తుంది, బ్రేక్ తీసుకుంటాయి అన్నమాట మధ్య మధ్యలో. మనకి ఒకసారి కాపు స్టార్ట్ అయిన తర్వాత చక్కగా కంటిన్యూస్గా ఇలా చెట్టు అంతా కూడా పూత పింద వచ్చేసి కంటిన్యూస్గా ఒక ఐదారు హార్వెస్ట్లు అలా ఎక్కువ మొత్తంలో వంకాయలు అనేవి వస్తాయి. తర్వాత ఆ పూత అంతా అయిపోయిన తర్వాత ఇంకా కాపు ఆగిపోద్ది అనమాట, ఆకు రాలటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మళ్ళీ అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒకవేళ ఎండిపోయిన పండిపోయిన కొమ్మలు అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా కట్ చేసేసుకుని చక్కగా మళ్ళీ ఎరువులు అవి వేసి మట్టి గుల్ల చేసుకుంటే మళ్ళీ కొత్తగా పూత పింద అనేది కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది. ఒక వన్ వీక్ బ్రేక్ తీసుకుని మళ్ళీ కాపు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా కంటిన్యూస్గా చక్కగా మనం ఎక్కువ రోజుల పాటు వంకాయల్ని హెల్తీగా ఆర్గానిక్ ఇలా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.